ఆంధ్రప్రదేశ్లో దశాబ్ద కాలం నిరీక్షణ తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం మేరకు ఒంటరిగా కాకపోయినా కూటమిగానైనా బీజేపీ పెద్దలను కాళ్ళు పట్టుకోనైనా సీఎం కాలేకపోయినా డిప్యూటీ సీఎం అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు చివరిగా తను అనుకున్నట్టు అసెంబ్లీలో అడుగు పెట్టగలిగిండు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా అడుగుపెట్టిన తర్వాత ఎంతో ప్రాధాన్యతమైనటువంటి శాఖలతో పాటు డిప్యూటీ సీఎం హోదా కూడా ఇవ్వడం జరిగింది. ఆయన rural development and rural water supply, environmental and forestry and science and technology చాలా కీలకమైనటువంటి శాఖలు బాధ్యత తీసుకోవడం జరిగింది. సరే, బాధ్యత తీసుకున్న తర్వాత ఈ 15 నెలల కాలంలో చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ యొక్క పనితీరుపై అనేక విమర్శలు వచ్చినాయి. దీనికి కారణం పక్క విమర్శలు ఎలా ఉన్నా సాక్షాత్తు సీఎం ఆఫీసు, సీఎం గారే వివిధ శాఖలకు సంబంధించిన ఏ శాఖలో ఎన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయి అనేటువంటి అంశాన్ని ఈ మధ్యకాలంలో వెల్లడించడం జరిగింది. టాప్ 3లో పవన్ కళ్యాణ్ గారి శాఖలకు సంబంధించినటువంటి ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి. అంటే ఒక శాఖకు సంబంధించి ఎన్ని కంప్లైంట్స్ వస్తే వాటన్నింటిని కూడా పరిష్కరించలేదంటే ఆ శాఖ పనితీరు ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వాస్తవంగా ఈ శాఖలన్నీ కూడా ఒక ప్రభుత్వానికి మంచి పేరు తేవాలన్నా లేదా రాజకీయ నాయకుడిగా ఒక వ్యక్తికి ఎక్కువ గుర్తింపు రావాలన్నా చాలా కీలకమైనటువంటి శాఖలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నాయి. అలాంటి వాటిపైన ఆయన సరైనటువంటి అవగాహన లేకనో లేదు వాటిని గురించి తెలుసుకోవడానికి టైం లేకపోవడం వలనో కారణం ఏదైతేనేమి ఆయనకున్నటువంటి శాఖల పట్ల ఇప్పటికి కూడా కనీసం కావలసిన బేసిక్ అవగాహన కూడా పెంచుకోలేకపోయినాడేమో అనే విధంగా మనకు అర్థమవుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే నిన్న అసెంబ్లీలో ఈ పర్యావరణము, ఈ వ్యర్థాలు, ఫ్యాక్టరీలు వీటి గురించి ఒక అంశం ప్రస్తావన వచ్చింది. ఆ గుంటూరు ఎమ్మెల్యే మాధవి గారు ఆ అంశాన్ని ప్రస్తావన తెచ్చినప్పుడు దానికి అనుబంధంగానే విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా గారు కూడా ఒక అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఈ CBC pollution control board, PCB pollution control board చైర్మన్కు చాలాసార్లు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పరిశ్రమలకు సంబంధించి సరే ఆయన ర్యాంకేని ఆయన ఐడెంటిఫై చేసి చెప్పినప్పటికీ చాలా పరిశ్రమల్లో వ్యర్థాలు వస్తున్నాయి, దీని మూలంగా ఇబ్బంది అవుతుంది, ఎన్నిసార్లు చేసినా కూడా సరిగా స్పందించకపోగా పవన్ కళ్యాణ్ అంటే డిప్యూటీ సీఎం పేరు చెప్తున్నారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా సరిగా అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి అనేటువంటి మాట బోండా ఉమా అనడం జరిగింది. సరే, రాజకీయంగా వాళ్ళకి ఎన్ని ఉన్నా ఒక శాఖ పరంగా ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఆ శాఖకు సంబంధించిన మంత్రిగా ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఆయన అలా సమాధానం చెప్పకుండా ఏదో వ్యక్తిగతమైనటువంటి మాటలుగా మీరు ఆ మాట వెనక్కి తీసుకోండి, నేను అందుబాటులో లేను అనేటువంటి మాట అబద్ధము. ఒకవేళ మీరు అందుబాటులో ఉండేటువంటి మాటే నిజమైతే మరి అన్నిసార్లు ఆయన కంప్లైంట్ చేసినారన్నారు కదా, ఎందుకు చర్య తీసుకోలేదు? రాజకీయ కారణాలు, మీ వ్యక్తిగత కారణాలు ఇక్కడ ఎవరికి అవసరం లేదు. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని క్లియర్ చేసిండ్రా లేదా అది మాత్రమే కావాలి, మిగతా విషయాలన్నీ ఎవరికి అవసరం లేదు. ఇంకా మాట్లాడుతూ ఆయన ఇదంతా చాలా పెద్ద సమస్య, దీని మీద నేను ఆల్రెడీ ఒకసారి స్టడీ చేయగలిగిన, అయినా కూడా ఇదేదో ఒకరు చేసేటువంటిది కూడా కాదు, దీనికి నిధులు కూడా లేవు, జనాలు ఎక్కడ పడితే అక్కడ తిరిగి పేపర్లన్నీ పడేస్తుండ్రు, నేను చంద్రబాబు నాయుడు గారు పోయి వాళ్ళు పడేసిన వెంటనే వాళ్ళ వెనుకల పోయి మేము తీసేయాలనా అనేటువంటి స్థితికి వచ్చినటువంటి మాట అనేది ఒక శాఖ మంత్రిగా ఖచ్చితంగా అవగాహన లేకపోవడం వల్లే. ఎవరైనా ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, లేదా వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులు ఆ శాఖకు సంబంధించి లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లు ఎట్లా సరిదిద్దుకోవాలి? మీరు శాఖ పరంగా ఉన్నటువంటి ఆఫీసర్స్ను, వాళ్ళ కింది స్థాయి ఉద్యోగులను, పై హై స్థాయి నుంచి లో స్థాయి వరకు ఉన్నటువంటి క్యాడర్స్ని అంతా ఉపయోగించుకొని మీరు దాన్ని క్లియర్ చేయగలగాలి. అలా కాకుండా ఏదో ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో సిబ్బంది తక్కువ ఉండారు, ఉద్యోగాలు లేరు, వాళ్ళకు నిధులు లేవు, ఈ మాటలన్నీ ఎవరికి కావాలి? ఈ మాటలన్నీ మాట్లాడే బదులు మా చేత కాదంటే సరిపోద్ది కదా. ఇవన్నీ మాట్లాడినా గతం మనం ఏం మాట్లాడినాం? ఒక్క ఎమ్మెల్యే ఉన్నా చాలు, ఒక్క ఎంపీ ఉన్నా చాలు అని చాలా పెద్ద మాటలు మాట్లాడారు. దాంట్లో భాగంగానే విశాఖ ఉక్కు నిలబెడతామని, లేదా అసెంబ్లీలో ఏ అంశమైనా పోరాటం చేస్తామని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. ఈరోజు మీకున్నటువంటి వెసులుబాటు బహుశా ఎవరికి ఉండకపోవచ్చు. ఎందుకంటే మీకు తక్కువ ఎమ్మెల్యే స్థానాలు ఉన్నప్పటికీ అది మీ అవసరం రీత్యా చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నాడు. అదిగాక సెంట్రల్లో కూడా ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నారు, అంటే కేంద్రం నుంచి కూడా వెసులుబాటు ఉంది. వాస్తవంగా ఎన్విరాన్మెంట్లు, తర్వాత ఫారెస్ట్, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ రూరల్ డెవలప్మెంట్, ఇదంతా కూడా పంచాయతీరాజ్, ఇదంతా కూడా సెంట్రల్ నుంచి కొంత ఎక్కువగా లింక్ ఉండేటువంటి శాఖలు. వాటిని సమన్వయం చేసుకొని మీరు ముందుకు తీసుకుపోవచ్చు, ఫండింగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. కానీ అలా మాట్లాడకుండా ఏదో మీరేదో ఘనంగా చేస్తున్నట్టు, ఇక్కడ ఎవరో మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తున్నట్టు ఆ మాటలన్నీ చూసినప్పుడు రియాలిటీ అది కాదు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ మాటలు ఎట్లా ఉంటాయంటే మనం చూసినాం. అధికారంలో లేనప్పుడు తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అధికారంలో లేనప్పుడు కేవలం ప్రజాసేవకు మాత్రమే రాజకీయాల్లో ఉండాలి అనే విధంగా మాట్లాడడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మధ్యకాలం చూసినాం అడవి తల్లి బాట అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్డు వేయడానికి ఒక ప్రయత్నం చేసిండ్రు. సరే, ఒకటి రెండు వేసి ఉండొచ్చు, కానీ అంత మాత్రాన ఆయన వివిధ సభల్లో ఈ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు వేసినాము, డోలీ మూతలు లేవు అంటున్నారు. ఎక్కడ డోలీ మూతలు లేవు? డైలీ మనం న్యూస్లో చూస్తూనే ఉండమే, ఏజెన్సీ ప్రాంతాల్లో రేషన్ బియ్యం తెచ్చుకోవాలని ఇబ్బంది పడుతుండ్రు, గర్భిణీ స్త్రీలు బయటికి పోవాలని హాస్పిటల్ ఇబ్బంది పడుతున్నారు, స్కూలుకు పోయే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఎంతమంది నిరసనలు తెలుపుతున్నారు అక్కడ ఈ మధ్య వర్షాకాలంలో. మీరు వేసినటువంటి అరాకొర రోడ్లు కూడా తెగిపోయినాయి. ఆ వేసిన రోడ్లలో ఎంత నాణ్యత లోపం ఉందో మన కళ్ళ ఎదుట కనపడుతుంది. ఊరక వేస్తానే సరిపోద్దే, దాని మీద పర్యవేక్షణ అవసరం లేదా? ఏదో ఎవరు అన్నారని ఆదరా బాదరా పోయి 10 కిలోమీటర్లు రోడ్డు వేయడం కాదు కదా. శాశ్వత పరిష్కారం అనేటువంటి మాట మీరు కూడా వాడుతుంటారు కదా. ఆ శాశ్వత పరిష్కారం ఎక్కడ జరిగింది అంటే ఇవన్నీ చెప్పడానికి బ్రహ్మాండంగా ఉంటాయి. ఇదంతా ఎట్లా ఉంటే ఈ మధ్యకాలంలో అనంతపురంలో ఒక పెద్ద కూటమికి సంబంధించినటువంటి ఒకటి జరిగింది మీటింగు. ఏంటి అది? సూపర్ 6 సూపర్ హిట్ అనేటువంటిది. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మిగతా అంశాలు ప్రస్తావించకపోయినా ఆయన శాఖలకు సంబంధించి ప్రస్తావిస్తూ మాట్లాడుతూ పర్యావరణం అటవీ శాఖకు సంబంధించి కర్ణాటక నుంచి 4 కుంకి ఏనుగులు తెచ్చి సమస్యను పరిష్కరించినామంటున్నారు. అంటే 4 కుంకి ఏనుగులు తేవడము అది ఒక సమస్య, దాని పరిష్కారమైన విధంగా మీరు మాట్లాడుతున్నారంటే, మీరేమో అధికారం లేనప్పుడు ఎంతో గొప్పగా మాట్లాడి అధికారం లేక వచ్చిన తర్వాత అంత చిన్న అంశాన్ని కూడా మీ శాఖాపరంగా మీరు చేసినటువంటిదిగా చెప్పుకునే స్థితికి వచ్చినారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అయినా కుంకి ఏనుగులు తెచ్చి ఏం సమస్యలు పరిష్కరించగలిగినారు? ఈ రాష్ట్రంలో అటవీకి దగ్గరగా ఉండేటువంటి గ్రామాల్లో కానీ పొలాల్లో కానీ ఏనుగులు విచ్చలవిడిగా పంట పొలాలు ధ్వంసం చేస్తూ మానవులపై దాడి చేస్తున్నాయి. ఈ కుంకి ఏనుగులు తెచ్చిన తర్వాత ఎక్కడన్నా దానివల్ల మీరు చేసినామని చెప్పగలుగుతారు ఒకటన్నా, ఒక ఆపరేషన్ అన్నా? అది కూడా చెప్పుకుంటున్నారు పెద్ద గొప్పగా. ఈ విధంగా మనం చూస్తే టోటల్గా చూస్తే ఏదో బోండా ఉమా గారికి మనం సపోర్ట్ చేస్తున్నట్టు పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తున్నట్టు కాదు. వాస్తవంగా సమస్య ఒక అసెంబ్లీలో ఒక వ్యక్తి ఒక శాసనసభ్యుడిగా తెచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి. అంతేగాని బయటకు వచ్చి రాజకీయంగా చాలామంది మాట్లాడుతున్నది కూడా ఏంది, గతంలో ఉన్న బోండా ఉమాకు పవన్ కళ్యాణ్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, సామాజిక వర్గంగా ఇద్దరు ఒకటే కాబట్టి భవిష్యత్తులో రాజకీయంగా మనకు కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయని తెలుగుదేశంలో ఉన్నటువంటి కొన్ని పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం వాళ్ళు పవన్ కళ్యాణ్ ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేస్తున్నారు రాజకీయంగా అని చాలామంది మాట్లాడుతున్నారు. అవన్నీ మనకు అవసరం లేదు కదా. ఇప్పుడు ఇంకొకరు చాలామంది కూడా అనొచ్చు, మీరు అన్ని అవగాహన ఉండే మాట్లాడుతున్నారని. నాకు మీకు అవగాహన ఉండడం ఉండకపోవడం ఈ సమాజానికి పెద్ద ఉపయోగం కానీ పెద్దగా అవసరం కూడా లేదు. మన మాటలు ఎవడన్నా నచ్చితే చూస్తా, లేకపోతే ఏం లేదు. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి స్థానంలో డిప్యూటీ సీఎంగా ఉండి కీలకమైనటువంటి శాఖల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అవగాహన పెంచుకొని మాట్లాడాలి. ఆ అవగాహనతో సమస్యను పరిష్కరించగలిగే విధంగానే ఉండాలి. అంతేగాని ఏదో గాలి మాటలుగా సినిమా ఫంక్షన్లో మాట్లాడినట్టుగా మిమ్మల్ని బయట చాలామంది ఆరాధించవచ్చు, మీరు చాలామందికి ఆరాధ్యులు అయి ఉండొచ్చు, అవన్నీ మాకు అవసరం లేదు కదా. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ఒక వ్యక్తిగా, ఒక డిప్యూటీ సీఎంగా, ఒక శాఖకు మంత్రిగా ఖచ్చితంగా మీరు పూర్తిగా అవగాహన పెంచుకొని అవగాహన ద్వారా సమస్యను పరిష్కరించగలిగితేనే మీరు చెప్పినటువంటి మాటలకు విలువ ఉంటుంది తప్ప ఏదో మాట్లాడతాను, నాకు వీటికంటే ఇంకా 50 సమస్యలు చెప్పగలుగుతాను, మీ శాఖలో ఉండే సమస్యలు చెప్పడం కాదు, ఆ సమస్యలకు ఎన్ని పరిష్కారం చూపగలిగినరు అది ఇంపార్టెంట్. అంతేగాని మనల్ని మోసే మీడియా, మనకు సపోర్ట్ చేసే వ్యక్తులు ఉన్నారని తెలుగుదేశం వాళ్ళలాగానే మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏం చేయకపోయినా కూడా చేసినట్టుగా, నాకు ఇన్ని శాఖలు ఇన్ని బాధ్యతలు అంటున్నట్టు, ఒకటో అర్రో కేంద్రం నుంచి ఏదన్నా వచ్చే అది మన చేత అయినట్టు మనం చేసినట్టుగా గొప్పలు చెప్పుకోవడం కాదు. గ్రౌండ్ రియాలిటీ కావాలి. చూసుకోండి ఒకసారి.